దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనము. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక మన ఎడల తన నిత్యమైన కృపను చూపుచు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా ఉంటారు. మనకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి అందరూ మనలను విడిచిపెట్టినా ఆదుకొనగలిగిన యెహోవాకు మనము మొర్రపెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి మనమున్న శ్రమలో మనకు తోడుగా నిలిచి మనకు కలుగుచున్న బాధలన్నిటిలో నుంచి మనలను విమోచిస్తారు. మిద్యానీయులను అమాలేకీయులను దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయుల మీదకు దండెత్తి వచ్చినప్పుడు వారిని చూచి గిద్యోను కలవరపడగా యెహోవా దేవుడు పరాక్రమము గల శూరుని వలె వారికి తోడుగా వారి పక్షమునందు నిలిచి వారికి గొప్ప ధైర్యమును పుట్టించి వారి శత్రువులతో యుద్ధమును జరిగించి గొప్ప విజయమును దయచేశారు. నేడు అట్టి గొప్ప దేవుడు మనకు తోడుగా ఉండగా మనము ఎక్కడికి వెళ్ళినను ఏ పని పూనుకున్నను అన్నింటిలో మనకు విజయమును కలుగజేస్తారు. ఆయన మనకు తోడుగా ఉండి మనకు ఏ అపాయమును కలుగకుండా కంటికి రెప్పల మనలను కాయుచు దుష్టుని ఆలోచనలను భంగపరచి ఆయన రెక్కల మాటున మనలను భద్రపరచి జీవించునంత కాలము కృపాక్షేమములతో మనలను నడిపించుచు లోటు లేని సంతృప్తికరమైన జీవితమును ఆయన మనకు దయచేస్తారు. ఇశ్రాయేలునకు కాపరి అయిన మన యేసయ్య సదాకాలము మనకు తోడుగా ఉండాలంటే మొదటిగా ఆయన దృష్టికి ఇష్టమైన క్రియలను జరిగిస్తూ యథార్థ హృదయులమై సత్యమును అనుసరించి నడుచుకొనుచు కీడును విడిచి మేలును అనుసరించాలి.
రెండవదిగా, ఆయన మనకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ మన పూర్ణ హృదయముతో అనుసరించి నడుచుకోవాలి. దేవుని యందు విశ్వాసముంచి ఆయనకు అనుకూలముగా ప్రవర్తించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మాకు తోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.